Baahubali the conclusion ఏ రకంగా చూసినా ఇండియాస్ బిగ్గెస్ట్ మూవీనే. బడ్జెట్, రిలీజ్ అవుతున్న థియేటర్లు, pre release business, satellite rights ఇలా ఎందులో చూసినా పాత రికార్డులన్నీ చెరిగిపోయేవే. విడుదల తర్వాత కలెక్షన్ల విషయంలోనూ కొత్త రికార్డులు నమోదవడం ఖాయమనే భావిస్తున్నారు. ఈ చిత్రానికి జరిగిన ప్రీ రిలీజ్ బిజినెస్ చూస్తే కళ్లు తిరగడం ఖాయం. ప్రస్తుతం అంచనాల ప్రకారం Baahubali 2 అన్ని రకాలుగా కలిపి 440 కోట్ల దాకా ఆదాయం తెచ్చిపెట్టింది నిర్మాతలకు. రెండు తెలుగు రాష్ట్రాల్లో కలిపి ఈ చిత్రం 130 కోట్ల దాకా బిజినెస్ చేయడం విశేషం. మిగతా భాషలు, రాష్ట్రాల సంగతి చూస్తే కర్ణాటకకు 36 కోట్లు అడ్వాన్స్ తో బయ్యర్ హక్కులు సొంతం చేసుకున్నాడు. తమిళనాడు రైట్స్ కు 47 కోట్లు పలికాయి. కేరళ రైట్స్ 11 కోట్లకు సొంతం చేసుకున్నారు. ఇండియాలో మిగతా రాష్ట్రాలన్నింటికీ కలిపి రైట్స్ 70 కోట్ల మేర అడ్వాన్స్ తో సొంతం చేసుకున్నట్లు సమాచారం. ఉత్తర అమెరికా మొత్తానికి కలిపి 44 కోట్ల రూపాయల దాకా బిజినెస్ చేసింది బాహుబలి the conclusion. మిగతా దేశాల్లో Baahubali 2 ఇండియన్ వెర్షన్ హక్కుల్ని 20 కోట్ల రూపాయలకు అమ్మారు. కొన్నాళ్ల తర్వాత పలు దేశాల్లో ఇంటర్నేషనల్ వర్షన్ రిలీజ్ చేయబోతున్నారు. మొత్తంగా వరల్డ్ వైడ్ బిజినెస్ 350 కోట్లను దాటిపోయింది. ఇది కేవలం థియేట్రికల్ బిజినెస్ మాత్రమే. ఇంకా శాటిలైట్ హక్కులు, ఆడియో హక్కులు ఉన్నాయి. బాహుబలిని ఇంకా అనేక రకాలుగా మార్కెట్ చేస్తున్నారు. ఆ లెక్కలన్నీ కలిపితే 500 కోట్ల రూపాయలు ఈజీగా దాటిపోతాయి. మొత్తంగా Baahubali 2 ఎంత ఆదాయం తెచ్చిందన్నది క్లారిటీ రావడానికి చాలా సమయం పడుతుంది.
News. For more updates on anything happening in Tollywood, please like, share and subscribe to Tollywood Latest News.